హాయ్ అండి. ఇదిగోండి చింతకాయలను అయితే నేను తీసుకున్నాను. ముదిరి చింతకాయలండి ఇవి, అంటే అయిపోయిన చింతకాయలు. ఇదిగోండి ఇలాగా మనం గోరుతోటంటే అది డార్క్ కలర్ వస్తుంది కదండి చింతకాయ పైన. ఇలా అయితే చింతకాయ లోపల పిక్క తయారైనట్టు గింజ కూడా బాగా ఫుల్గా పడుతుందండి. ఇవి నేనైతే ముదిరికాయలను అయితే తీసుకున్నాను. ఒక 10 కాయలను అయితే తీసుకుని ఈ విధంగా అయితే ఫీల్ తీసానండి పైన. ఇదిగోండి ఫేలర్ తోటి తీసుకున్నాము. దీన్ని ఇలా తీసుకున్న తర్వాత చిల్లులు గిన్నెలో వేసుకుని ఒకసారి అయితే కడుక్కుని ఎండలో పెట్టుకోవాలి. లేకపోతే అలాగ గాలికి ఆరనివ్వాలండి, అవి తడి పోయేంత వరకు. ఇలా ఫేలర్ తోటి అయితే మనం అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇది చింతకాయ ఆవకాయ అయితే పెడతాం కోసం అయితే ముక్కల్ని అయితే ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. దీంట్లో అయితే తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక 5 స్పూన్స్ అయితే కారం వేస్తున్నానండి. ఇది చింతకాయలు త్వరగా కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం డార్క్ షేడ్కి అయితే వచ్చేస్తుంది. అలా రాకుండా ఫస్ట్ అయితే ఉప్పు కారం అయితే వేసేస్తున్నానండి. అలాగే ఆయిల్ కలుపుతూ మనం వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ కలుపుతూ వేసుకుంటే మనకి ఎంత ఆయిల్ పడుతుందో తెలుస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆవు పిండి కూడా వేసుకోవాలి. ఆవు పిండి అలాగే 2 ఎల్లుల్లిపాయ గడ్డలు బరగ్గా ఆడుకుని మనం మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి. ఇదిగోండి ఆవు పిండి అయితే టేబుల్ స్పూన్ తోటి 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి. అలాగే బరగ్గా ఆడుకుని ఎల్లుల్లిపాయలు వేసాను. అలాగే ఒక స్పూన్ టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా ఎల్లుల్లిపాయ ఇలా బరగ్గా ఆడుకోవటం వల్ల త్వరగా లాక్కుంటుంది, మనకి ఉప్పు కారం బాగా పడుతుంది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి మెంతులు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోవాలండి. ఈ పచ్చడి ఇలా కలుపుతుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత బాగుంది. చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే. నాకైతే ఇంకా కొంచెం సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసాను. చూసారా భలే ఉంది. 3 డేస్ ఆగాలంటే కష్టం, నెక్స్ట్ డేనే తినేయాలి. సూపర్గా వచ్చిందండి పచ్చడి అయితే. చింతకాయ ఆవకాయ ఇలా పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 3 డేస్ ఆగిన తర్వాత ఫ్రిడ్జ్లో